జోగులాంబ గద్వాల జిల్లా సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసు విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. కీలక సూత్రధారి బ్యాంక్ మేనేజర్ తిరుమల రావు ఐశ్వర్యని రెండో పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసినట్టుగా పోలీసుల విచారణలో తేలింది. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. మొదటి భార్యని చంపి అనంతరం తేజేశ్వర్ ను హత్య చేయించాలని భావించినట్లుగా సమాచారం. భార్యని హత్య చేస్తే కుటుంబ సభ్యులు, బంధువుల్లో చెడ్డ పేరు వస్తుందని తిరుమలరావు వెనక్కి తగ్గినట్లుగా పోలీసులు గుర్తించారు. తేజేశ్వర్ హత్య తరువాత కొన్నాళ్లు లదాఖ్ వెళ్లి అక్కడే ఉండాలనుకున్నారు తిరుమలరావు, ఐశ్వర్య. తేజేశ్వర్ని పరశురాం, రాజు, నగేష్ హత్య చేసినట్టుగా పోలీసులు తేల్చారు. కారు ముందు సీటులో కూర్చున్నాడు తేజేశ్వర్. అతని గొంతు కోశారు ఇద్దరు నిందితులు. డ్రైవింగ్ చేస్తూ తేజేశ్వర్ పై కత్తితో దాడి చేశాడు నగేష్. హత్య అనంతరం మృతదేహాన్ని తిరుమలరావుకు చూపించారు ఈ ముగ్గురు నిందితులు. హత్య చేసినందుకు నిందితులకి 2 లక్షల రూపాయలు తిరుమలరావు చెల్లించినట్లుగా తెలిసింది. కీలక సూత్రధారి తిరుమలరావు ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. విషయం పోలీసులకి తెలియటంతో కర్నూలు నుంచి హైదరాబాద్ కి చేరుకొని అక్కడి నుంచి పరారైనట్లుగా పోలీసులు గుర్తించారు. తేజేశ్వర్ని హత్య చేసేందుకు పథక రచన చేసిన నిందితులు బైక్ కి జీపీఎస్ పెట్టినట్టు పోలీసులు గుర్తించారు. హత్య చేసిన ముగ్గురు నిందితులు సహా తేజేశ్వర్ భార్య ఐశ్వర్య, అత్త సుజాత ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నారు. కర్నూలుకు చెందిన ఐశ్వర్య, గద్వాలకు చెందిన తేజేశ్వర్ కు మే 18న వివాహం జరిగింది. వారం రోజుల తరువాత అదృశ్యమైపోయాడు తేజేశ్వర్. 2 రోజుల క్రితం పాణ్యంలో శవమై కనిపించాడు. చాలా రోజులుగా ఐశ్వర్య, బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు మధ్య సన్నిహిత సంబంధం ఉన్నట్లుగా తెలిసింది. ఈ క్రమంలో ఐశ్వర్యని రెండో పెళ్లి చేసుకోవాలనుకున్నాడు బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు. ఈ క్రమంలోనే తేజేశ్వర్ హత్యకు ప్లాన్ చేశాడు తిరుమలరావు. ప్రస్తుతం తిరుమలరావు ఎక్కడున్నాడు, పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఎలా సాగుతోంది, వివరాలు అందించడానికి మా ప్రతినిధి శివ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. శివ,
సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసు విచారణలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. కీలక సూత్రధారిగా భావిస్తున్నటువంటి తిరుమలరావు ఐశ్వర్యను రెండో పెళ్లి చేసుకోవాలని ప్రణాళిక రచించినట్లుగా పోలీసులు నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే అంతకు ముందే తిరుమలరావుకు ఆ వివాహం కావడంతో ఆ భార్యను చంపి ఆ తర్వాత తేజేశ్వర్ను కూడా హత్య చేసి ఆ ఒక తర్వాత ఐశ్వర్యను పెళ్లి చేసుకోవాలని ప్లాన్ వేసినట్టుగా అయితే విచారణలో తెలుస్తా ఉంది. అయితే మొదట భార్యను చంపితే అటు కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు, తెలిసిన వారు చుట్టుపక్కల ఆయన మేనేజర్ గా పనిచేస్తున్న నేపథ్యంలో ఈ సర్కిల్లో ఆయనకు చెడ్డ పేరు వస్తుందన్నటువంటి ఉద్దేశంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకొని భర్త ఏదైతే తేజేశ్వర్ ను చంపాలన్నటువంటి ఆ ప్లాన్ అయితే వేశాడు. ఇందుకు సంబంధించి కర్నూలుకు చెందిన ముగ్గురు వ్యక్తులతో అందులో తన డ్రైవర్ తో పాటుగా ఇంకో ఇద్దరిని సమకూర్చుకున్నాడు. వారికి కొన్ని లక్షల రూపాయల బేరం కూడా మాట్లాడుకున్నట్టుగా ఆ పోలీసులు గుర్తించడం జరిగింది. అయితే ఈ ముగ్గురు కూడా గతంలో చాలా సార్లు తేజేశ్వర్ ను హత్య చేయాలని భావించినప్పటికీ కూడా సఫలం కాలేకపోయారు. ఈ నేపథ్యంలోనే కొంత భూమి ఉంది, దాన్ని సర్వే చేయాలన్నటువంటి ఒక అంశాన్ని మీదకి తీసుకొచ్చి సర్వేయర్ ఆ తేజేశ్వర్ను కారులో ఎక్కించుకొని వెళ్లారు. అయితే గద్వాల్ నుంచి కొద్ది దూరం వెళ్ళగానే ముందు సీట్లో కూర్చున్నటువంటి తేజేశ్వర్ కంఠం కోయడం జరిగింది. వెనకాల కూర్చున్నటువంటి పరశురాం కావచ్చు, రాజు అయినటువంటి ఇద్దరు నిందితులు. ఆ తర్వాత కొద్దిసేపటికి డ్రైవింగ్ చేస్తున్నటువంటి మరో నిందితుడు నాగేష్ తన దగ్గర ఉన్నటువంటి కత్తితో తేజేశ్వర్ పైన దాడి చేయడం జరిగింది. మొత్తంగా ఆ తేజేశ్వర్ మరణించాడు అన్నటువంటి వార్తను ధృవీకరించిన తర్వాత నేరుగా కర్నూలుకు వెళ్ళడం జరిగింది. అక్కడ తిరుమలరావును కలిసి ఆ మృతుని చూయించిన తర్వాతనే అక్కడ తిరుమలరావు వారికి సుమారు 2 లక్షల పైచిలుకు అమౌంట్ అనేది ఇచ్చినట్టుగా అయితే పోలీసుల నిర్ధారణలో తేలినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ఆ ఏదైతే తేజేశ్వర్ డెడ్ బాడీని తీసుకెళ్లి Panyam దగ్గర ఉన్నటువంటి ఒక నగరి కాలువలో పడేయడం అయితే జరిగింది.
Okay
అయితే విషయం బయటికి తెలియడంతో అటు వెంటనే తిరుమలరావు అబ్స్కాండింగ్ లో ఉన్నాడు. అక్కడ నుంచి కారులో నేరుగా హైదరాబాద్ కు వచ్చి హైదరాబాద్ నుంచి ప్రస్తుతం ఆచూకీ కూడా లభ్యం కానటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఘటనకు సంబంధించినటువంటి పోలీసులు మిస్సింగ్ కేసు నుంచే సీరియస్ గా తీసుకుని దర్యాప్తు చేస్తున్న క్రమంలోనే ఇటు తేజేశ్వర్ భార్య కావచ్చు, అత్త పైన ప్రధానంగా ఫోకస్ పెట్టారు. వారి కాల్ రికార్డ్స్ ఆ డేటా మొత్తం కూడా విశ్లేషించడం జరిగింది. అయితే ఇందులో ఐశ్వర్య దాదాపుగా 2200 పైచిలుకు కాల్స్ తిరుమలరావుతో మాట్లాడినట్టుగైతే గుర్తించడం జరిగింది. ఆ తర్వాత ఈ ఘటనకు సంబంధించి లోతుగా ప్రశ్నించడంతో పూర్తి వివరాల ఏదైతే ఐశ్వర్య ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. దీంతో పాటుగా హత్య చేసినటువంటి ముగ్గురు నిందితులు అయితే పరశురాం కావచ్చు, రాజు, అలాగే నాగేష్ ఇప్పటికే పోలీస్ కస్టడీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళని రహస్య ప్రాంతాల్లో విచారిస్తున్నట్టుగా ఆ పోలీసులు అయితే చెప్తా ఉన్నారు. ఇక తిరుమలరావు దొరికితే మాత్రం మరిన్ని వివరాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే తేజేశ్వర్ మొదట మిస్సింగ్ కేసుగానే నమోదైన నేపథ్యంలో ఆ కేసు అలాగే ఉంటుందని భావించారు. ఇటు Tirumalarao, Aishwarya వీరిద్దరూ కూడా ఏదైతే లదాఖ్ వెళ్లాలని ముందస్తు ఒక ప్రణాళిక కూడా వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది.
okay
అక్కడే కొద్ది రోజులు గడిపిన తర్వాత ఆ మిస్సింగ్ కేసును అలాగే ఉంచి ఆ తదుపరి మరొక ప్లాన్ కు సిద్ధమయ్యేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగైతే పోలీసుల విచారణలో తేలినట్టుగైతే తెలుస్తోంది.
right Shivakumar.